Hello my dear friends, నేను మీ రాజీ. ఈరోజు మనం Maths Methodology గురించి చూద్దాం. Maths Methodology లో మెయిన్గా గణిత బోధనా సామగ్రి వనరులు అంటే TLM గురించి మెయిన్గా అడుగుతున్నాను. నేను ఎప్పుడు చూసినా కూడా ఆ ఎగ్జామ్లో ఇది కనబడకుండా ఉండదన్నమాట. పేపరు ఏదో ఒకటి డామినో కార్డులో, లేదంటే నేపియర్ పట్టీలో, లేదంటే గ్రిడ్ పేపరో, జియో బోర్డో ఏదో ఒకటి అడుగుతున్నాడు. వీటి గురించి డెఫినెట్గా నేర్చుకోవాలని మాత్రం నాకు అర్థమైంది. Maths Methodology లో టాపిక్ అనమాట ఇది. ఒక 3 పేజెస్ ఉంది. జస్ట్ ఒక 10 minutes just బ్రీఫ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫాస్ట్గా చేస్తాను, మీరు వాచ్ చేస్తూ ఉండండి. ఓకే, గణిత బోధనా సామగ్రి. నేను క్వశ్చన్స్ కూడా చెప్తాను. ప్రాక్టీస్ బిట్స్ లాస్ట్ టైం వచ్చినవి జస్ట్ రాశాను, అవి కూడా చెప్తాను, వాచ్ చేయండి. గణిత బోధనా సామగ్రి వనరులు ఇది 6 రకాలు మెయిన్గా. దాంట్లో black board, grid paper, geo board, peg board, గణిత సామగ్రి పేటిక, గణిత పేటిక. ఈ 6 టైప్స్ గురించి ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఫస్ట్ Black board అందరికీ తెలిసింది. ఎడమ నుంచి కుడివైపుకి రాయాలి, అలాగే పైనుంచి క్రిందకి రఫ్ చేసేటప్పుడు పైనుంచి కిందకి చరపాలి. తరగతి గదిలో అత్యంత ఎక్కువగా లేదా విరివిగా ఉపయోగించే పరికరం ఏదైనా ఉందంటే మనకి black board. Next grid paper. నిలువు మరియు అడ్డు గీతలు ఉంటాయి, గ్రాఫ్ పేపర్ లాగా ఉంటాయి. ఇలా నిలువుగాను అడ్డుగాను గ్రాఫ్ పేపర్ లాగా ఉంటాయి. దీని యూజెస్ ఏంటంటే భిన్నాలు, సంకలనం, వ్యవకలనం, ప్రధాన సంఖ్యలు, దశాంశాలు, శాతాలు, వీటన్నిటిని నేర్చుకోవడానికి మనకి గ్రిడ్ పేపర్ యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ జియో బోర్డ్. చెక్క బల్లపై అడ్డు నిలువు గీతలు వరుసలలో సమాన దూరాల్లో ఉంటాయి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మేకులు ఉంటాయి. రబ్బర్ బ్యాండ్ యూజ్ చేసి జామితీయ ఆకారాల్ని బోధిస్తారనమాట. జియో బోర్డ్ అనగానే జామితీయ రావాలి. జీ జ్యా, ఇక్కడ జీ, ఇక్కడ జ్యా కోడ్ అనమాట. జియో బోర్డ్ అనగానే జామితీయ ఆకారాలు. జామితీయ ఆకారాలు అంటే త్రిభుజం, చతుర్భుజం, సమాంతర చతుర్భుజం, లంబరేఖలు, సరళ రేఖలు, ఇవన్నీ కూడా జామితీయ ఆకారాలు. వీటిని బోధించడానికి జియో బోర్డు హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ పెగ్ బోర్డు. చెక్క బోర్డుపై అడ్డు నిలువు రంధ్రాలు ఉంటాయి. ఇక్కడ గీతలు, ఇక్కడేమో సమాన దూరాల్లో మేకులు. ఓకే, ఇక్కడ గీతలు, గ్రిడ్ పేపర్లో గీతలు, జియో బోర్డులో మేకులు, ఇక్కడ పెగ్ బోర్డులో హోల్స్. అయితే దీని యొక్క ఉపయోగం ఏంటంటే ఇక్కడ కోడ్తో చెప్తాను చూడండి. గుణకారం, తీసివేత, భాగాహారం, కూడిక. అంటే గణిత చతుర్విధ ప్రక్రియల్ని బోధించడానికి మనకి పెగ్ బోర్డ్ అనేది యూజ్ అవుతుంది. కోడ్ ఏంటంటే పెగ్ వేసుకునేటప్పుడు 4 రకాల కారాలు తినాలనిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇది ఎటకారంగా అనిపించినా మనకి కోడ్ ఉన్నవే ఈజీగా గుర్తుంటాయి. సైకాలజీ ప్రకారం 47% విన్న 20 మినిట్స్లో మర్చిపోతామంట. కానీ కోడింగ్ అనేది మనం త్వరగా మర్చిపోకుండా హెల్ప్ చేస్తుంది. న్యూరోగ్రామ్స్ రూపంలో బ్రెయిన్లో నిలవ ఉంటుంది అనమాట. పెగ్ బోర్డ్ అనేది ఈ గుణకారం అంటే 4 రకాల కారాలు తినాలనిపిస్తుంది పెగ్ వేసుకున్నప్పుడు. పెగ్ బోర్డ్ అనేది ఈ 4 రకాలు బోధించడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే సంఖ్యా భావనలు అంటే నెంబర్స్ నేర్పించడానికి, లెక్కించడానికి కూడా పెగ్ బోర్డ్ అనేది హెల్ప్ చేస్తుంది. Okay, clear. Next one గణిత సామగ్రి పేటిక ఏం లేదు, జామెట్రీ బాక్స్. మనం యూజ్ చేసే జామెట్రీ బాక్స్లో స్కేల్, కోణమానిని, విభాగిని, వృత్తలేఖిని, మూలమట్టాలు ఇవన్నీ ఉంటాయి కదా. దీంట్లో డివైడర్ ఇవన్నీ. యూజెస్ ఏంటంటే జామితి ఆకారాలు గీయొచ్చు, అంతే కదా. దానికి పెన్సిల్ ఫిక్స్ చేసి గీస్తాం కదా. త్రిభుజం, చతుర్భుజం, వృత్తాలు ఇవన్నీ ఆకారాలు గీయవచ్చు. పొడవు వెడల్పుల్ని కొలవచ్చు, కోణాలను కూడా కొలవచ్చు. వీటన్నిటిని నేర్పించవచ్చు జామెట్రీ బాక్స్తో. అందుకే జామెట్రీ బాక్స్ కొనుక్కోమంటారు 7th నుంచి. నెక్స్ట్ గణిత పేటిక. గణిత పేటికలో 7 రకాల పరికరాలు ఉంటాయి. అవేంటంటే పూసల చట్రం, ఒక్కొక్క దాని గురించి బ్రీఫ్గా చూద్దాము. ఫస్ట్ పూసల చట్రం, 7 పరికరాలు ఉంటాయి. పూసల చట్రంలో 5 లేదా 6 దీర్ఘ ఘనాకార కడ్డీలు ఉంటాయి. ఒక్కో కడ్డీలో 9 పూసలు ఉంటాయి. దీంతో ఏం బోధించవచ్చు అంటే అంకెలను పరిచయం చేయొచ్చు, నెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు, కూడికలు తీసివేతలు అంటే ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ చేయొచ్చు, స్థాన విలువలు, నెక్స్ట్ సంఖ్యలను పోల్చొచ్చు, దశాంశ సంఖ్యల కూడికలు తీసివేతలు ఇవన్నీ నేర్పించవచ్చు మనం గణిత మనం పూసల చట్రంతో. నెక్స్ట్ డామినో కార్డ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. డామినో కార్డ్స్ అనేవి 55 ఉంటాయి. ఇది దీర్ఘ ఘనాకార ఆకారంలో ప్లాస్టిక్ కట్ అనేది ఉంటుంది. ప్లాస్టిక్ కట్టని రెండుగా విభజించే ఇది ఉంటుంది. అందువల్ల రెండు చతురస్రాల్లా కనబడుద్ది అనమాట. ఒక్కో చతురస్రంలో 0 to 9 holes ఉంటాయి. యూజెస్ ఏంటంటే సంకలనం, వ్యవకలనం, స్థాన విలువలు, చతురస్రం, దీర్ఘచతురస్ర ఆకారాల పరిచయము, అలాగే చుట్టుకొలత. ఇది కొత్త పాయింట్ ఇక్కడ. చుట్టుకొలత, వైశాల్యం. ఈ చతురస్ర దీర్ఘచతురస్రాకారాల చుట్టుకొలత వైశాల్యాల్ని బోధించడానికి ఉపకరించేది మనకి డామినో కార్డ్స్. నెక్స్ట్ ఘనాకారపు కడ్డీలు. 100 దీర్ఘ ఘనాకార కడ్డీలు ఉంటాయి. వీటిలో ఉపయోగం ఏంటంటే సంకలనం, వ్యవకలనం, ఆరోహణ అవరోహణ. ఇది కొత్త పాయింట్. ఆరోహణ అవరోహణ క్రమాల్ని మనం దీని ద్వారా నేర్పించవచ్చు. అలాగే చిన్న పెద్ద సంఖ్యల భావనల్ని మనం ఘనాకారపు కడ్డీలతో నేర్పించవచ్చు. రెండు కొత్తగా వచ్చాయి. కొత్త పాయింట్ని బాగా గుర్తుపెట్టుకొని స్టార్ వేసుకొని. నెక్స్ట్ ఇంకా భిన్నాలు, దశాంశ భిన్నాలు, శాతాలు, పర్సంటేజ్లు, సరళ రేఖలు, త్రిభుజాలు, సమాంతర రేఖలు వీటన్నిటినీ కూడా మనం ఘనాకారపు కడ్డీలతో నేర్పించవచ్చు. నెక్స్ట్ వన్ క్యూసనేయర్ పట్టీలు. 1 to 20 యూనిట్ల పొడవు ఉంటుంది. దీర్ఘచతురస్రాకారపు పట్టీలు ఉంటాయి. దీంట్లో 20 లోపు సంఖ్యలను, అన్ని 20 ఉంది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. క్యూసనేయర్ అంటే 20 లోపు సంఖ్యల యొక్క సంఖ్యలను లెక్కించవచ్చు, పోల్చొచ్చు, వాటితో ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ చేయొచ్చు. అలాగే ఆరోహణ అవరోహణ క్రమాలను కూడా అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్స్ కూడా నేర్పించవచ్చు క్యూసనేయర్ పట్టీలతో. నెక్స్ట్ నేపియర్ పట్టీలు. దీర్ఘచతురస్రాకార ఒక ప్రధాన పట్టీ ఉంటుంది. 9 టేబుల్స్ని దీంతో నేర్పించవచ్చు. 0 to 9 వరకు అంకెలు ఉంటాయి. 9 టేబుల్స్ వరకు దీంతో నేర్పించవచ్చు. పెద్ద గుణకారాలను కూడా దీంతో నేర్పించవచ్చు. గుణకారాలని పెద్ద పెద్ద గుణకారాలని మనం నేపియర్ పట్టీలతో నేర్పించవచ్చు. నెక్స్ట్ భిన్నాల చట్రం. దీనిలో ఒక వృత్తాకార గాడి, ఒక పూర్తి వృత్తము, అలాగే 1/2 నుంచి 1/10 భాగాలు గల సెక్టార్లు ఉంటాయి. నెక్స్ట్ దీని యూజెస్ ఏంటంటే భిన్నాలు, పేరులోనే ఉంది కదా భిన్నాలు, అలాగే సమాన భిన్నాలు, సజాతీయ విజాతీయ భిన్నాలు, భిన్నాల సంకలనం వ్యవకలనం అంటే భిన్నాల్ని కూడడం తీసివేయడం, ఎడిషను సబ్ట్రాక్షను భిన్నాలు. ఓకే, ఫ్రాక్షన్స్ యొక్క ఎడిషన్ సబ్ట్రాక్షన్, వీటన్నిటినీ కూడా మనం భిన్నాల చట్టంతో బోధించవచ్చు. జ్యామితీయ ఘనాకారాలు 5 ఉంటాయి. 5 ఘనాకార కడ్డీలు ఉంటాయి. సమఘనం, దీర్ఘఘనం, శంకు, కోన్, స్తూపం, గోళం. వీటన్నిటి యొక్క 5 ఘనాకారాల పరిచయాలు, తలాలు, అంచులు, మూలలు వీటన్నిటినీ గుర్తించవచ్చు మనం జ్యామితీయ ఘన ఆకారాలతో, జ్యామితీయ ఘనాకారాలతో. నెక్స్ట్ వన్ ఇవి ఇక్కడితో మనకి ఇవి కంప్లీట్ అయ్యాయి. అంటే గణిత పేటికలో ఉండే 7 పరికరాల గురించి కంప్లీట్ అయింది. చాలా ఫాస్ట్గా చెప్తున్నాను ఎందుకంటే మధ్య మధ్యలో మీరు పాస్ చేసుకుని చూసుకోండి. నెక్స్ట్ అభ్యసన వనరులు. గణిత అభ్యసన వనరులు అంటే ఇంకా ఎక్స్ట్రాగా ఏమున్నాయి ఇవి కాకుండా, టీఎల్ఎం కాకుండా వనరులు. స్కూల్లో గణిత ప్రయోగశాల అంటే ల్యాబొరేటరీ ఉంది, గణిత క్లబ్ ఉంటుంది, గణిత ప్రదర్శనశాల, గణిత గ్రంథాలయం అంటే లైబ్రరీ, వీటన్నిటిని నిర్వహిస్తున్నారు మన స్కూల్స్లో ఇప్పుడు. గణిత క్లబ్స్ని అలాగే గణిత లైబ్రరీని కూడా మన Maths టీచరే నిర్వహిస్తారు. అయితే గణిత క్లబ్కి అధ్యక్షుడు ఎవరంటే హెచ్ఎం అనమాట, ప్రధాన ఉపాధ్యాయుడు. నెక్స్ట్ ఉపాధ్యక్షుడు వచ్చి అక్కడ ఆ స్కూల్లో సీనియర్ Maths ఉపాధ్యాయుడు, Maths టీచరు గణిత క్లబ్కి ఉపాధ్యక్షుడిగా ఉంటాడు హెచ్ఎం తర్వాత. అయితే Maths క్లబ్ను నిర్వహించేది మాత్రం maths teacher. Clear? Next maths library గణిత గ్రంథాలయాన్ని Maths టీచరే నిర్వహిస్తారు. అంటే అక్కడ గణిత మ్యాథ్స్కి సంబంధించిన పత్రికలు అలాగే మ్యాథ్స్కి సంబంధించిన బుక్స్ని పెడతారనమాట. నెక్స్ట్ పేపర్స్, పత్రికలు అంటే. నెక్స్ట్ ఏపీ Maths ఫోరం అంటే వివిధ పాఠశాలల Maths టీచర్స్ గణిత నిర్వహణ గురించి డిస్కషన్ చేసుకుంటారనమాట. దాన్నే మనం Maths ఎలా చెప్పాలి అనేది డిస్కషన్ చేసుకుని ఒక కంక్లూజన్కి వస్తారనమాట. అదే AP maths forum. Next flash cards, జ్ఞప్తి తెచ్చుకోవడానికి, గుర్తించడానికి యూస్ చేస్తారు. అలాగే డ్రిల్ కోసం, మూల్యాంకనం కోసం కూడా యూస్ చేసేది Maths ఫ్లాష్ కార్డ్స్. ఇక్కడతో మనకి ఈ టాపిక్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక టాపిక్ అంతా ఒక 8 మినిట్స్లో కంప్లీట్ అవుతుందంటే గ్రేట్ కదా. ఈ టాపిక్ ఫాస్ట్గా చెప్పాను, మీకు కావాలంటే పాస్ చేసుకుని చదువుకొని స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఓకే, పీడిఎఫ్ మాత్రం నాకు ప్రొవైడ్ చేయడం రాదు, కానీ ఈ టాపిక్ నుంచి మాత్రం గ్యారంటీ బిట్ వస్తుంది. Keep watching. Until then, thank you so much.